అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏదైతే 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారో సంవత్సరానికి, అందులో నుంచి తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు అధికారికంగా డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. మరి ఇప్పటికీ అనేక వాయిదాలు వేశారు. రైతులు కూడా ఈ పథకం మీద నమ్మకం కోల్పోవడం జరిగింది. మరి ఎప్పుడు ఇస్తారో ఏమో, మరి ఇస్తే ఇవ్వని, లేకుంటే పోనీ అని చెప్పే విధంగా రైతులు మనకు వారు ఈ యొక్క పథకం మీద ఆశ వదిలేశారు. అంటే మనం చెప్పేది కూడా ఈరోజు ఇస్తున్నారు, రేపు ఇస్తున్నారని మనం ఛానల్ ద్వారా కూడా చెప్తూ ఉన్నా కూడా చాలామంది నువ్వు రోజు చెప్తున్నావు కానీ మాకు డబ్బులు పడలేదని చెప్పి చాలామంది అడిగారు. మరి ఆ ప్రభుత్వం కొన్ని సాంకేతిక కారణాల వల్ల రైతుల డేటా అనేది ఆన్లైన్ కాకపోవడం వల్ల, అలాగే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం విడుదల చేయకపోవడం వల్ల మనకు ఇప్పటి వరకు కూడా వాయిదా పడుతూ వచ్చింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం రెడీగా ఉంది. 6,300 కోట్ల రూపాయలను కేటాయించి 50 లక్షలకు పైగా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నా కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ విడుదల చేస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రెండు ఇస్తే రైతులకు మరికొంత ఎక్కువ సాయం అందుతుందనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేంత వరకు కూడా ఆగడం జరిగింది. లేకపోతే ఎప్పుడో రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ ఈ ఖరీఫ్ సీజన్ మొదలైనప్పుడే మనకు 5,000 రూపాయలు తొలి విడత కింద ఇచ్చేవారు. కానీ మన కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇస్తే రెండు డబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి రైతులకు ఉపయోగపడుతుంది పెట్టుబడి కోసం అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎట్టకేలకు నిన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఆగస్టు 2 మరియు 3 తారీఖుల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత 7,000 రూపాయలను అందిస్తామని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి ఈలోపు రైతులు కొన్ని పనులు చేసుకోవాలని, మరి ముఖ్యంగా ఈ ఒక్క పని చేసుకుని రెడీగా ఉండాలని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. మరి రైతులు ఏం చేసుకోవాలి? ఇప్పటికే చాలామంది రైతులు అన్ని పనులు కూడా పూర్తి చేసుకుని ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక చిన్న విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. మరి రైతులంతా కూడా ఇది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి 2 మరియు 3 తారీఖుల్లో ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు జమ కాబోతున్నట్లు కూడా ఇక్కడ చెబుతూ ఉన్నారు. మరి గతంలో అనేక వాయిదాలు వేశారు. అంటే ఈ పిఎం కిసాన్ ఎప్పుడైతే మనకు 3 విడతల్లో 6,000 రూపాయలు అందిస్తుందో కేంద్ర ప్రభుత్వం, అదే 3 విడతల్లో అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో నుంచి ముఖ్యంగా ఇప్పుడు పిఎం కిసాన్ 20 విడత డబ్బులు కనుక విడుదలవుతే 2000 రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ కింద 5000 రూపాయలు ఇస్తుంది. అలాగే పిఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు వస్తే మన ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులనైతే ఇస్తుంది. అలాగే పిఎం కిసాన్ 22వ విడత డబ్బులు ఇస్తే 2000 రూపాయలను మరి అన్నదాత సుఖీభవ మూడో విడత కింద 4000 రూపాయలనైతే ఇస్తారు. ఇట్లా తొలి విడతలో 7000 రూపాయలు, రెండో విడతలో 7000 రూపాయలు, మూడో విడతలో 6000 రూపాయలు, ఇట్లా 20,000 రూపాయలను మూడు విడతల్లో రైతులకు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలని చెప్పి మరొకసారి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు సూచించడం జరిగింది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2 సార్లు అవకాశం ఇచ్చింది. మరి జూలై నెలలోనే 13వ తారీఖు లోపు ఎవరి పేర్లైతే అర్హత ఉండి కూడా అర్హుల జాబితాలో రాలేదో వారు మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చారు. చాలామంది రైతులు అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. మరి మళ్ళీ కూడా ఈ యొక్క రైతులు మిగిలిపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 23వ తారీఖు వరకు అవకాశం ఇచ్చింది. మొన్న 23వ తారీఖు లోపు ఎవరైతే రైతులు ఉన్నారో ఇంకా అర్హులుగా ఉండి అర్హుల జాబితాలో పేరు రానటువంటి రైతులు కానీ, అలాగే మనకు ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు కానీ వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవడం కానీ లేకపోతే గ్రీవెన్స్ అనేది పెట్టడం కానీ చేసుకోవాలని చెప్పడం జరిగింది. అంటే ఎవరైనా సరే భూ క్రయ విక్రయాలు చేసుకుని ఉన్నా, భూ యజమానులు మరణించి వారి స్థానంలో వారి భార్య కానీ వారి పిల్లలు కానీ అప్లై చేసుకోవాలన్నా ఇటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి 23వ తారీఖు వరకు కూడా అవకాశం కల్పించి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోమని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి చాలామంది రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కొత్త జాబితా అనేది అప్డేట్ చేశాము. మరి కొత్త జాబితా ప్రకారం రైతన్నలు కనుక ఇందులో ఈ కొత్త జాబితాలో పేరు ఉందా లేదా అనేది తెలుసుకుంటే దాని ప్రకారం మనకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత 7,000 రూపాయలను అందిస్తామని చెప్పారు. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కానీ, పోడు భూములు సాగు చేస్తున్నటువంటి రైతులకు కానీ, దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులకు, ఇట్లా డీపట్టా కలిగి సాగు చేస్తున్నటువంటి రైతులకు, ఒక ప్రభుత్వ భూమిని సాగు చేసేటువంటి రైతులకు తప్ప మిగిలినటువంటి అన్ని భూములను సాగు చేస్తున్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు 20,000 రూపాయలను అందిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. వీరిలో ఈ యొక్క ఎవరైతే భూమి ఉన్నటువంటి రైతుల్లో కూడా కేవలం 42 లక్షల మందికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తుంటే మిగిలినటువంటి రైతులందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు వారికి తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వారికి ఒకేసారి 7,000 రూపాయలనైతే అంటే 20,000 రూపాయలను ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తరపున అందించడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీరు ఏం చేస్తారంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోండి. అర్హుల జాబితాలో పేర్లుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత 7,000 రూపాయలు అయితే వస్తాయి. రెండో విడతలో 7,000 వస్తాయి, మూడో విడతలో 6,000 వస్తాయి. ఇట్లా మూడు విడతల్లో 20,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుందన్నమాట. మరి ఒకవేళ ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, చూపించాను కూడా ఎలా చెక్ చేసుకోవాలనేది. మరి ఆ వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్లో కూడా చూసి మీరు వివరాలన్నింటివి తెలుసుకోండి. ముఖ్యంగా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది, ఎంటర్ చేసి సెర్చ్ కనుక చేస్తే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది లిస్టులో పేరుంటే కనుక. ఒకవేళ లిస్టులో ఏదైనా సాంకేతిక కారణాలుంటే ప్రభుత్వం ఇప్పటికే 2 సార్లు అవకాశం ఇచ్చింది, మరి ఇప్పుడు కూడా అవకాశం ఉంది. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అవి కరెక్షన్ చేసుకోవచ్చు. అంటే బ్యాంకు ఖాతా ప్రాబ్లం ఉన్నా, మొబైల్ నెంబర్ ప్రాబ్లం ఉన్నా, అలాగే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి IFSC problem ఉన్నా ఇవన్నీ కూడా మీరు మరొకసారి క్లియర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. మరి మరొక వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఆగస్టు 2, 3 తారీఖుల్లో ఖచ్చితంగా డబ్బులు వేస్తామని చెప్పేసి నిన్న మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి పర్యటనలో భాగంగా ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఇక ఎటువంటి వాయిదాలు లేవు. జూన్లో వాయిదా పడింది, మరి జూలైలో వాయిదా పడింది, ఇప్పుడు ఆగస్టులో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలను విడుదల చేస్తారు. ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత 5,000 రూపాయలను విడుదల చేస్తారు. తప్పనిసరిగా ఈ పథకాన్ని అమలు చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లయితే చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఇది ఫైనల్ డేట్ అనమాట. మరి ఫైనల్ డేట్ ప్రకారం మీకు లిస్ట్లో పేర్లు రావాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క లిస్ట్లో పేర్లు అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే మీకు అందిస్తూ ఉంటాయి. మరి జాబితాలో పేరు చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు NPCI link అనేది చేసుకోవడం ఏ రైతన్నా కూడా మర్చిపోకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్ మనకు, ఒకసారి చెక్ చేసుకోండి. మరి తర్వాత ఒకసారి గతంలో డబ్బులు పొందుతున్నటువంటి రైతులు కానీ, ఇప్పుడు కొత్తగా ఈ పథకాలకు అప్లై చేసుకుంటున్నటువంటి రైతులు కానీ మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు డీబీటీ ద్వారా డబ్బులు పడతాయి కాబట్టి అకౌంట్లోకి ఆధార్ బేస్డ్ పేమెంట్లు కాబట్టి మీ ఆధార్ కార్డు ఏ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లోకి డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతులంతా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7000 రూపాయలనైతే పొందండి. మరి ఏదైనా వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదు కాకుండా ఉన్నా, మరి డీపట్టా భూములు కలిగి ఉన్న, ఇనాం భూములు కలిగి ఉన్న, పోడు భూములు కలిగి ఉన్న మీరు ఒకసారి ఎంఆర్ఓ కార్యాలయంలో సంప్రదించి మేము వెబ్ల్యాండ్లో మీ ఖాతా నెంబర్కు ఆధార్ నెంబర్ అనేది లింక్ అనేది చేయించుకుని దాని ప్రకారం మీరు ఈ పథకానికి అర్హులు అవ్వండి. పథకానికి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, రెండు కలిపి మీకు 20,000 రూపాయలను అందిస్తారు. మొత్తానికి ఈ నెల అంటే వచ్చే నెల 1, 2 తారీఖులు, 2, 3 తారీఖుల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. సిద్ధంగా ఉండి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన ఆల్ అని పెట్టుకోండి. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.